నమస్తే, TSP D News, Telangana సప్పుడు, ప్రజా దండోర వార్తలు. పటాన్చెరు నియోజకవర్గ స్థాయి మండలాలకు రైతులకు రైతు భరోసా రావడం లేదంటూ 21వ తేదీ శనివారం నాడు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మాజీ మంత్రులు హరీష్ రావు, మిగతా నాయకులంతా కలిసి నిర్వహించారు. జిన్నారం మండల పార్టీ అధ్యక్షులు నాయకోట్ రాజేష్ తెలియజేశారు.
బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. రేపు శనివారం రోజున ఉదయం 9 గంటలకు పటాన్చెరు నియోజకవర్గ ఇన్ఛార్జు ఆదర్శ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి పటాన్చెరు నియోజకవర్గ రైతులకు రైతు భరోసా నిధులు మంజూరు చేయలేని కారణంగా మరి భారీ నిరసన కార్యక్రమం ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారు, అలాగే నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు చింత ప్రభాకర్ గారు, అలాగే జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు గారు, అలాగే దుబ్బాక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు విచ్చేస్తున్నారు. మరి పటాన్చెరు నియోజకవర్గం రైతులకు రైతు భరోసా నిధులు మంజూరు చేయనందున మరి భారీ ధర్నా జిన్నారం అంబేద్కర్ చౌరస్తాలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, రైతులు భారీ ఎత్తున పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరికీ నమస్కారం.